దర్పల్లి మండల కేంద్రంలో ఓం శాంతి సంస్థ వారి ఆధ్వర్యంలో శివరాత్రి వస్తున్న సందర్భంగా ఓం శాంతి రేణుకాదేవి జెండా ఎగరవేసి శివరాత్రి ఉత్సవాలు ప్రారంభించారు. సందర్భంగా ఓం శాంతి రేణుకాదేవి మాట్లాడుతూ శివునికి ఇష్టమైన రాత్రి శివరాత్రిగా పిలుచుకుంటాము. శివరాత్రి అనగా శివరాత్రి కాబట్టి శివరాత్రి రోజు భక్తులు బిల్వపత్రం సమర్పించి ఉపవాస దీక్షలు చేసి శివుని ఆశీస్సులు పొందాలని ఆమె కోరారు. ఓం శాంతి సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు అజ్ఞానం నుండి జ్ఞానంలోనికి రావాలని ప్రతిరోజు ఓం శాంతి నిలయంలో మెడిటేషన్, యోగా శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతోంది. కావున ప్రజలు తమ మానసిక ప్రశాంతత కోసం మంచి ఆరోగ్యం పొందాలంటే ఓం శాంతి సంస్థ వద్దకు ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చునని ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో మూత గంగారెడ్డి, శ్రీనివాస్, శ్రీధర్ కుమార్, కుమార్, సులోచన, సురేందర్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS Surender, Darpalli.
ఓం శాంతి. అందరికీ ముందుగా శివరాత్రి పర్వదినం యొక్క శుభాకాంక్షలు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము 88వ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా దర్పల్లి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జెండావిష్కరణ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అలాగే శివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని వివరిస్తూ ఉపవాసము, జాగరణ ఇలాంటి వీటి యొక్క అర్థాన్ని వివరించడం వచ్చినటువంటి భక్తులకు జరిగింది. దర్పల్లిలో ఉన్నటువంటి దర్పల్లి గ్రామ ప్రజలందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. శివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకొని ఈ పండుగను జరుపుకోవాల్సిందిగా. ఆధ్యాత్మిక రహస్యాలను ఎప్పుడైతే మన దైనందిన జీవితంలో భాగంగా మార్చుకుంటామో మానసిక ధైర్యం పెరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది. మానవ జీవితంలో ఉండేటువంటి నైతిక విలువల్ని మనం పెంపొందించుకోవడం జరుగుతుంది. దీని ద్వారా జీవితంలో వచ్చేటువంటి అనేక ఒడిదొడుకులకు పరిష్కారాన్ని మనం మనలోనే వెతుక్కుంటాము. జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మనం ప్రశాంతమైన జీవితాన్ని జీవించినట్లయితే మన చుట్టూ ఉన్నటువంటి అందరినీ కూడా ప్రశాంతంగా ఉంచుతాము. అలాగే సంఘంలో కూడా ఒక గౌరవింపబడేటువంటి వ్యక్తిగా, సమాజానికి మనం ఒక ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తిగా మన వైపు మనం సాయం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవడానికి మీ అందరినీ బ్రహ్మకుమారి శాఖలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఓం శాంతి.